Doctor BR Ambedkar విగ్రహానికి gurrampode బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు వినతి పత్రం అందజేశారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నాగార్జున సాగర్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ ఆదేశాలతో లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణచివేత విధానాలకు నిరసనగా gurrampode మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మండల అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేసి రైతులను వెంటనే విడుదల చేయాలని, లేకుంటే ప్రజాప్రతినిధులు ఊర్లలోకి వచ్చినప్పుడు రైతులు తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, వచ్చే స్థానిక ఎన్నికల్లో రైతులే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, ఉద్యమ కళాకారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లగచర్ల కేసులు పెట్టినందుకు ఎమ్మటే రైతులను విడుదల చేయాలని కేటీఆర్ చేసినందుకు మనం అందరం రైతులం ఒకేదాటిగా ఉండి, పార్టీ అని లేకుండా అందరం కలిసి ఏకదాటిగా ఉండి కేసులన్నీ విత్డ్రా చేయాలని కోరుతున్నాము. జై కేసీఆర్, జై కేటీఆర్, జై భగతన్న కోటిరెడ్డి జై.
లగచర్ల మీద రైతులపై, గిరిజన మీద, దళితుల మీద పెట్టిన కేసులు వెంటనే విడుదల చేయాలి. గిరిజనులు, దళితులు భూములు ఉన్న కాడికి ఏదో ఒక గవర్నమెంట్ భూములపై చేసుకుంటున్నారు పొట్టతిప్పల కోసం. అదే ఫ్యాక్టరీల కోసం ఆ ఫ్యాక్టరీల కంపెనీలు మాకొద్దు అని మోరో అని మొత్తుకున్నా గానీ ఒక గిరిజన పైనే బలవంతంగా దెబ్బల దాడి బాగా చేసి, అలాగనే అరెస్టులు చేసి ఒక గిరిజన బిడ్డలని టార్గెట్ చేసి గిరిజనులు దళితులు ఏం చేయలేరని చెప్పి రేవంత్ రెడ్డి టార్గెట్ చేసి అలాగనే వాళ్ళని తిప్పలు పెట్టి కేసులు పెట్టి చేస్తున్నారు. అక్క సీతక్క, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక గిరిజన బిడ్డవే, నువ్వు కూడా ఒక గిరిజన బియ్యం కొయ్య బిడ్డవే.